తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma Gold Company.
Borugadda Anil YCP హయాంలో చంద్రబాబు, pawan kalyan సహా వారి కుటుంబాల్లోని మహిళలను అసభ్య పదజాలంతో దూషించడంతో పాటు పలు కీలక కేసుల్లో రాజమహేంద్రవరం జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్నారు. అయితే రిమాండ్ ఖైదీగా ఉంటూనే ఆ పార్టీ ముఖ్య నేతలతో కాన్ఫరెన్స్ కాల్స్ లో మాట్లాడినట్లు పోలీసుల విచారణలో గుర్తించారు. ఇక హైకోర్టు నుంచి మధ్యంతర బెయిల్ పొందేందుకు తన తల్లికి అనారోగ్యం పేరిట నకిలీ మెడికల్ సర్టిఫికేట్లు సృష్టించి న్యాయస్థానానికి సమర్పించిన కుట్రకు ఈ కాన్ఫరెన్స్ కాల్స్ సంభాషణలోనే బీజం పడిందని దర్యాప్తు అధికారులు భావిస్తున్నారు. రాజమహేంద్రవరం కారాగారంలో అనిల్ కుమార్ కదలికలు, ఫోన్ సంభాషణలపై నిఘా లేకపోవటం, జైలు సిబ్బంది అతనికి దాసోహం అవడమే దీనికి కారణమని విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇక జైలు నిబంధనల ప్రకారం రిమాండ్ ఖైదీలకు వారానికి 3 సార్లు ఫోన్ కాల్లో మాట్లాడుకునేందుకు అవకాశం ఉంటుంది. వారి సంభాషణలు రికార్డ్ అవుతూ ఉంటాయి. వాటిని ఎప్పటికప్పుడు వింటూ ఏదైనా సందేహం వస్తే అప్రమత్తం అవ్వాలి. అత్యంత వివాదాస్పద ఖైదీ అయిన బోరుగడ్డ అనిల్ కుమార్ వ్యవహారంలో రాజమహేంద్రవరం జైలు అధికారులు ఇవేవీ పట్టించుకోలేదు. బోరుగడ్డ అనిల్ జైల్లో నుంచి తొలుత ఒక నెంబర్కు ఫోన్ చేసేవాడు. అవతలి వ్యక్తి వైసీపీ ముఖ్య నేతల్ని, మరికొందరికి తన నెంబర్ నుంచి కాన్ఫరెన్స్ కాల్స్ కలిపి బోరుగడ్డతో మాట్లాడించేవారని పోలీసులు గుర్తించినట్లుగా తెలుస్తోంది. ఈ కాన్ఫరెన్స్ కాల్ సంభాషణలు యథేచ్ఛగా కొనసాగినప్పటికీ జైలు యంత్రాంగం పట్టించుకోలేదు. అతను మధ్యంతర బెయిల్పై విడుదలైన విషయాన్ని పోలీసులకు తెలపకుండా గోప్యంగా ఉంచటంపై విమర్శలు వస్తున్నాయి. మరోపక్క బూతులతో, జుగుప్సాకర భాషతో టీడీపీ, జనసేన ముఖ్య నాయకులపై బోరుగడ్డ అనిల్ కుమార్ విరుచుకుపడ్డం వెనుక వైసీపీ ముఖ్య నాయకుల పాత్ర ఉందనే విమర్శలు కూడా వస్తున్నాయి. ఇప్పుడు అతన్ని జైలు నుంచి బయటకు తీసుకొచ్చేందుకు కూడా వారే సహకరించినట్లు అధికారులు గుర్తించినట్లు సమాచారం. మరోపక్క తనకు సంబంధించిన సమాచారం కుటుంబీకులకు తెలియచేయటం కోసం జైలు రికార్డులో తన సోదరి ఫోన్ నెంబర్ను నమోదు చేయించిన అనిల్ అదే నెంబర్కు కాల్ చేశారా లేదా వేరే నెంబర్లకు చేశారా, ఏ ఏ నెంబర్లకు కాన్ఫరెన్స్ కాల్స్ కలిపేవారు, అవి ఎవరివి అనే దానిపై కాల్ డేటా రికార్డ్ తీసి విశ్లేషిస్తే ఈ మొత్తం కుట్ర వెనుక ఎవరు ఉన్నారనేది బయటపడే అవకాశం ఉందని అధికారులు భావిస్తున్నారు. అందుకే ఆ దిశగా దర్యాప్తు చేస్తున్నారు. ఇదిలా ఉంటే బెయిల్పై విడుదలైన తర్వాత బోరుగడ్డ ఓ వీడియో రిలీజ్ చేశారు. తనపై కూటమి ప్రభుత్వంలోని పెద్దలు కుట్రలు చేస్తున్నారని, తన తల్లికి అనారోగ్యం బాగోలేదని, బెయిల్పై బయటకొస్తే ఫేక్ రిపోర్ట్ చూపి బయటకొచ్చారంటూ దుష్ప్రచారం చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. మరోపక్క తనకు బెయిల్ రాకుండా చేసి తనను జైల్లోనే చంపేయాలనే ప్లాన్ కూడా చేస్తున్నారని, తనకేమైనా అయితే తన చావుకు కూటమి ప్రభుత్వంలోని ముఖ్య నేతలే కారణమంటూ ఓ వీడియో రిలీజ్ చేశారు బోరుగడ్డ.